ఇది చిక్కుడు చెట్టు, పూత మంచిగా వస్తుంది ఇప్పుడు. మొన్నటిదాకా అంత పెయిన్ ఉండే, పెయిన్ పట్టేసింది, ఇప్పుడు కొంచెం మంచిగా వస్తుంది. ఇక్కడ చిక్కుడుకాయ మంచిగా లావు అయింది, గింజలు తయారైనాయి. ఇది హార్వెస్ట్ చేయాలి. పచ్చిమిర్చి చూడండి, ఇవన్నీ పండు మిర్చి అయినాయి. ఇంకా పూత వస్తుంది, ఇవి తెంపాలి ఇక. ఇవాళ శంకు పూలు అయితే చాలా పూసినాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ఉల్లిపాయలు అధికంగా ఉత్పత్తి చేసే దేశం ఏది అని. దానికి ఎవరు ఆన్సర్ చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. ఉల్లిపాయలు అధికంగా ఉత్పత్తి చేసే దేశం చైనా. చైనా దేశంలో ఉల్లిగడ్డలు ఎక్కువగా పండిస్తారట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. మొట్టమొదటిగా సినిమాలు తీయడము ఏ దేశం మొదలుపెట్టింది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరటి గెలలు ఇవి కొంచెం కలర్ వచ్చినాయి ఈ గెల. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇక్కడ గ్రేప్స్ రెడీ అయినాయి. కొన్నే ఉన్నాయి కదా అని క్లాత్లు ఏం కట్టలేదు, పిట్టలు తినేస్తున్నట్టున్నాయి. మల్బరీ కింద పడిపోయినాయి. చిక్కుడుకాయ రెడీ అయింది పైన.
ఇక్కడ జామకాయలు చూడండి. బెండకాయలు మంచిగా వస్తున్నాయి. ఇవి లోపల మంచిగా గుజ్జు బాగుంటుంది ఇంట్లో. మామూలు బెండకాయల కంటే ఇవి బాగుంటున్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ బెండకాయలు అన్నీ ఒక్కరోజు మనం తెప్పకుంటే ముదిరిపోతున్నాయండి. ఇది కూడా ముదిరిపోయింది. దానిమ్మకాయలు చూడండి మంచిగా వస్తున్నాయి. ఇది ముదిరిపోయింది. కొత్తిమీర అన్నీ అక్కడక్కడ అన్నీ పోసిన మొలకలు వస్తున్నాయి. ఇది లేతగా ఉంది. ఇట్లాంటి బెండకాయల కంటే ఇంతకుముందు చూపిస్తున్నాయి మంచిగా ఉంటున్నాయి. ఇది ముదిరిపోయింది. ఇక్కడ చెట్టు చిక్కుడు, ఇది విత్తనాలకని వదిలేసిన. అలా విత్తనాలు మరి చిన్న ఉంటున్నాయి, మరి ఇవి ఎట్లున్నాయో చూడాలి. ఇక్కడ కూడా కొత్తిమీర పోసిన. ఇక్కడ కాలీఫ్లవర్ చూడండి, రెండు వస్తున్నాయి దీంట్లో. ఇక్కడ గ్రేప్స్ కలరు కొంచెం చేంజ్ అయింది.